ఢిల్లీలో భారీగా డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. రెండు వేల కోట్ల విలువైన కొకైన్ ని సీజ్ చేశారు. ఐదు వందల కేజీల కొకైన్ ని సీజ్ చేశారు పోలీసులు. నలుగురు అంతర్జాతీయ స్మగ్లర్లని అరెస్ట్ చేశారు. ఢిల్లీలో భారీగా డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు చేశారు పోలీసులు. రెండు వేల కోట్ల విలువైన కొకైన్ ని పోలీసులు సీజ్ చేసి పట్టుకున్నారు. ఐదు వందల కేజీల కొకైన్ ని సీజ్ చేశారు. నలుగురు అంతర్జాతీయ స్మగ్లర్లని అరెస్ట్ చేశారు. అయితే ఢిల్లీలో మరోసారి భారీగా డ్రగ్స్ స్వాధీనమయ్యాయని చెప్పాలి. పోలీసులు చాలా పెద్ద మొత్తంలో కూడా వీటిని స్వాధీనం చేసుకున్నారు. దక్షిణ ఢిల్లీలో రెండు వేల కోట్ల విలువైన కొకైన్ ని సీజ్ చేశారు. ఐదు వందల కేజీల కొకైన్ ని పట్టుకున్నట్టు ఢిల్లీ పోలీసులు వెల్లడిస్తున్నారు. నలుగురు అంతర్జాతీయ స్మగ్లర్లని పోలీసులు అరెస్ట్ చేశారు. అదుపులోకి తీసుకున్నటువంటి ఆ నలుగురు స్మగ్లర్లని ఢిల్లీ పోలీసులు విచారిస్తున్నట్టు తెలుస్తోంది. ఎవరి కోసం ఈ డ్రగ్స్ తీసుకొస్తున్నారనే విషయంపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఢిల్లీలో ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ పట్టుపడడం ఇదే మొదటిసారి అని ఢిల్లీ పోలీసులు చెబుతున్నారు.